హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు తీరు గతంలో కంటే చాలా మారింది. గతంలో ఎన్నడూ లేనంతగా కేంద్ర పెద్దలతో చాలా సఖ్యంగా ఉంటున్నారు. అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దలను, ముఖ్యంగా మోడీని అవ్వచ్చు, అమిత్ షాని అవ్వచ్చు, ఇలా ఎవరైనా కేంద్ర పెద్దలను ఉంటే వారిని విపరీతంగా పొగుడుతున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఆకాశానికి ఎత్తేస్తున్నారు. గతంలో మాదిరిగా ఏ మాత్రం ఒక్క విమర్శ కూడా చేయడం లేదు. ఎలాంటి దూరం పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు మనకు కనిపించడం లేదు. అసలు రాష్ట్రానికి నిధుల విషయంలో అవ్వచ్చు, లేదా ఇతర బిల్లుల విషయంలో అవ్వచ్చు, ఏ ఒక్క విషయంలో కూడా కేంద్రంతో వివాదం పెట్టుకోవడానికి చంద్రబాబు ఏ మాత్రం ఇష్టపడడం లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్ఎస్ఎస్ కూడా చంద్రబాబు దగ్గర అవుతున్నారు. గతంలో ఎప్పుడూ కూడా ఆర్ఎస్ఎస్ పెద్దలతో కలిసి చంద్రబాబును వేదిక పంచుకోలేదు. కానీ ఈసారి ఇటీవల తిరుపతిలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో చాలా అత్యంత సన్నిహితంగా కనిపించారు చంద్రబాబు. ఇలా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో చంద్రబాబు చాలా సన్నిహితంగా ఉండడం పైన విపరీతమైన ప్రచారం జరుగుతుంది. దీని వెనుక ఏదో రాజకీయ ఉద్దేశం ఉందని చంద్రబాబు అందుకే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్కి చాలా దగ్గర అవుతున్నారు. గతంలో ఎప్పుడు ఇలా ఆర్ఎస్ఎస్కి దగ్గర లేరని, ఎందుకంటే ఆర్ఎస్ఎస్కి దగ్గర అవుతుంటే మైనారిటీ ఓట్ల విషయంలో కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది. అయినా అవేవి పట్టించుకోకుండా ఆర్ఎస్ఎస్కి చాలా సన్నిహితంగా ఉండేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటూ కథనాలు మనకు వినిపిస్తున్నాయి. గతంలో చంద్రబాబు ఎప్పుడు ఇలా లేరు. రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటే కేంద్రంలో అప్పటికే కీలకంగా ఉన్న చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణ విషయంలో కేంద్రంతో తీవ్రంగా విభేదించారు. అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు వైసీపీ అధినేత జగన్ ట్రాప్లో పడ్డారని, అందుకే తమపై విమర్శలు చేస్తున్నారని ఆ బీజేపీ పెద్దలు మోడీ డైరెక్ట్గా, అమిత్ షా లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు మీద తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబుని అసలు ఎప్పటికీ నమ్మం, ఇలాంటి వ్యక్తిని చూడలేదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో చంద్రబాబు సైతం ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన కారణంగా నష్టపోయిన రాష్ట్రాన్ని బీజేపీ పెద్దలు ఏమాత్రం పట్టించుకోవడం లేదంటూ తీవ్ర విమర్శలు చేశారు. వ్యక్తిగతంగా కూడా బీజేపీ పెద్దలను విమర్శలు చేస్తూ వచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు అప్పట్లో. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోడీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు పర్యటన చేశారు. ఆ బీజేపీకి ఎగనెస్ట్గా ఉన్న పార్టీలతో కలిసి వేదికలను పంచుకున్నారు. ఆ మోడీని గద్దె దించడమే తన లక్ష్యం అంటూ విపరీతంగా ప్రచారాలు చేశారు. ఆ ఎన్నికల్లో దేశ రాజకీయాల సంగతి పక్కన పెడితే రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోయింది టీడీపీ. ఖచ్చితంగా మళ్లీ అధికారంలోకి వస్తామని చంద్రబాబు భావించారు. కానీ ఆ ఘోర ఓటమి ఎదురైంది. మరోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. సో ఆ సమయంలోనే చంద్రబాబులో ఒక రకమైన మార్పు వచ్చిందని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. రాజకీయంగా విమర్శలు ఎలా ఉన్నా చంద్రబాబు ఆ విషయంలో తొందరపడ్డారని, అప్పుడు చంద్రబాబు అంత మోడీతో సఖ్యంగా ఉంటే రాష్ట్రానికి ఈ పరిస్థితి ఉండేది కాదని, ముఖ్యంగా అమరావతి విషయంలో ఖచ్చితంగా నిధులు వచ్చేవని, ఎంతో కొంత మేలు జరిగేదని ఒక వర్గం భావిస్తుంది. అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబులో మార్పు కనిపిస్తుందని, ఎంతో కొంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది, కేంద్ర పెద్దలతో సన్నిహితంగా ఉంటేనే మంచిది, గొడవ పెట్టుకుంటే మరోసారి నష్టం జరుగుతుందని ఖచ్చితంగా అందుకే చంద్రబాబు ఇలా వ్యవహరిస్తున్నారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీతో కలిసి వెళ్లాలని చంద్రబాబు నాయుడు చాలా ప్రయత్నాలు చేశారు. బీజేపీతో మళ్ళీ దగ్గరయ్యేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అందుకు ఆ పవన్ కూడా మధ్యవర్తిగా పెట్టారు. అయినా కానీ ఆర్ఎస్ఎస్ అప్పుడు అడ్డుపడిందని ఒక ప్రచారం ఉంది. ఆర్ఎస్ఎస్ నేతలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ బీజేపీతో కలవడం ఇష్టం లేదని, చంద్రబాబుతో కలిసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళొద్దని ఆర్ఎస్ఎస్ నేతలు అప్పుడు బీజేపీ పెద్దలకు చెప్పినట్టు ఓ ప్రచారం జరుగుతుంది. అయితే ఆ సమయంలో బీజేపీ పెద్దలు మాత్రం పవన్తో మంచి సంబంధాలు కంటిన్యూ చేయాలని భావించారు. ముఖ్యంగా సౌత్లో పవన్ని ముందున పెడితే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది, ఆ సౌత్ అంతా మనకు కలిసి వస్తుందని భావించి ఆ పవన్తో ఖచ్చితంగా కలిసి వెళ్ళాలని బీజేపీ పెద్దలు భావించారు. అదే సమయంలో ఖచ్చితంగా పవన్ పట్టుబడడంతో చంద్రబాబుతో కలిసి వెళ్తేనే మనకి ఏపీలో భవిష్యత్తు ఉంటుంది, ఖచ్చితంగా గెలుస్తాము, మంచి సీట్లు వస్తాయని పవన్ బలవంతంగా ఒప్పించడంతో అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు టీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిరింది. పవన్ కారణంగానే టీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిరింది అనేది బహిరంగ రహస్యమే. చాలాసార్లు పవన్ కూడా ఈ మాట చెప్పారు బహిరంగంగానే. టీడీపీని బీజేపీని కలవడానికి తాను చాలా ప్రయత్నాలు చేశాను, ఆ విషయంలో చాలా వరకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది అంటూ పవన్ కళ్యాణే స్వయంగా వ్యాఖ్యానించిన సందర్భాలు కూడా మనం చూసాం. సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఇప్పుడు రూట్ మార్చారని తెలుస్తుంది. ముఖ్యంగా బీజేపీతో ఎక్కువ కాలం సంబంధాలు ఉండాలి. ముఖ్యంగా కేంద్రంలో ఇప్పట్లో బీజేపీ అధికారంలో దిగిపోయే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ చాలా బలహీనంగా కనిపిస్తుంది. అలాగే ప్రతిపక్షాల మధ్య మనకి ఆ సయోధ్య కూడా కనిపించట్లేదు. సో బీజేపీని అధికారం నుంచి కిందకి దింపి కాంగ్రెస్ అధికారంలో వచ్చే అవకాశాలు ఇప్పట్లో అయితే కనిపించట్లేదు. అందుకే ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని చంద్రబాబు కూడా భావిస్తున్నారు. ఇలాంటి సమయంలో బీజేపీతో దూరం పెంచుకొని ఇటు రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీయడం, రాజకీయంగా మరోసారి జగన్ అధికారంలోకి వస్తే చంద్రబాబుకి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర పెద్దలతో సన్నిహితంగా ఉంటే ఎంతో కొంత మేలు జరుగుతుందని చంద్రబాబు భావిస్తున్నారు. అయితే కేంద్రంతో సన్నిహితంగా ఉండాలంటే ఆర్ఎస్ఎస్ అనుమతి కూడా ఉండాలని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్ఎస్ఎస్ చీఫ్తో అవ్వచ్చు, ఆర్ఎస్ఎస్ పెద్దలతో అవ్వచ్చు, చంద్రబాబు ఇటీవల కాలంలో చాలా సన్నిహితంగా కనిపిస్తున్నారు.